ఇక్కడ వదిలేట్టు.
ఎక్కడ వదిలేయాలి?
ఇక్కడ
అందులో చెల్ల కూర్చుంటే కింద పడదా?
ఇక్కడ
అక్కడ ప్లేస్ ఎక్కడుంది? లేదు. అక్కడ నువ్వే అటు కూర్చో, చెల్లెని ఇక్కడ కూర్చోబెడతా.
ఇక్కడ కూర్చోబెట్టు, ఇక్కడ కూర్చోబెట్టు,
అక్కడ ప్లేస్ లేదు కదా.
ఇక్కడ కూర్చోబెట్టు,
కూర్చోబెడతా, కూర్చో. ఎక్కడ? ఇక్కడ నిల్చోబెడతా, కూర్చోబెడతా.
ఇక్కడ
అగో అబ్బాయి అవుతుంది చెల్లకి, అబ్బాయి అవుతుంది చెల్లకి. అబ్బాయి అవన్నీ కుచ్చుకుంటున్నాయి చెల్లకు.
కూర్చోబెట్టు, కూర్చోబెట్టు, కూర్చుకో, కూర్చోబెట్టు,
నీ మీద కూర్చోబెట్టుకో. నేను కూర్చోబెడతలే, నేను కూర్చోబెడతలే నాన్న. చెల్ల ఏడుస్తుంది,
కూర్చోబెట్టు.
కూర్చోబెడతా. ఇట్లా కూర్చుంటుంది. అమ్మ కింద పడేస్తున్నాని. వద్దులే వద్దులే నాన్న, వద్దులే బెట్ట.
ఎత్తుకుతా
ఎత్తుకోవద్దు, డబ్బులు ఎత్తుకుంటే కింద పడుతుంది చెల్ల.
ఇది అది ఇక్కడ కూర్చో, కూర్చో, కూర్చో. అమ్మ చేతి
నేను కూర్చోబెడతా, నేను కూర్చోబెడతా.
ఇక్కడ
అమ్మ అట్లా బిరిగా పట్టుకోవద్దు నాన్న, చెల్లకి అబ్బాయి అవుతుంది.
కూర్చో, కూర్చోబెట్టు.
కూర్చోబెట్టినా ఇంకేం కూర్చోబెట్టాలి?
ఇక్కడ
అక్కడ వద్దులే, అక్కడ కింద పడుతుంది. ఇక్కడ కూర్చుంటుంది, ఇక్కడ మెత్తగా ఉంటుంది, టెడ్డీ బేర్ మీద కూర్చుంటుంది. కింద పడుతుంది నాన్న, ఆడు అట్లనే ఆడిపి.
అది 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 మమ్మీ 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 ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఉమ్.
తర్వాత కడతాడు పెట్టి ఇచ్చిన డిషమండ.
నిషుమంటావా? చెల్లకి ఇస్తా అన్నావు మళ్ళీ.
మమ్మీ ఎక్కువ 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 మమ్మీ.